మన రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మించిన మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో శ్రమించి రైతులందరినీ కూడగట్టి మనకి రాజధాని కోసం 33,000 ఎకరాల భూమిని సేకరించి, మరి అందులో దేవతలు నివసించే అమరావతిలాగా మనకు కూడా రాజధాని నిర్మించాలని చెప్పి ఎంతో కృషితో తలపెట్టారండి. మరి అలాంటి దానికి మన మోడీ గారు మట్టిని తెచ్చి, పుణ్యనదులన్నీ నీళ్ళు తెచ్చి, అభిషేకం చేసి, పూజలు చేసి, ప్రారంభించి చేసి కార్యక్రమాన్ని మరి ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ గారు మహిళలందరినీ కూడా చాలా అసభ్యంగా మాట్లాడడం అసలు పద్ధతి కాదు, బాగోలేదు. తల్లి చెల్లి తేడా లేకుండా ఆయన అలా మాట్లాడారంటే ఆయనకి తల్లి ఉంది, చెల్లి ఉంది, మరి వాళ్ళు ఏమంటారు? ఆ విధంగా ఈయన మాట్లాడడం చాలా తప్పు. మరి ఆ విషయంపై మేము స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చాం. ఆయన మీద ఎలాగైనా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.